D7news ప్రేక్షకులకు నమస్కారం. భోజనం తర్వాత జీర్ణశక్తిని మెరుగుపరిచేందుకు చాలా మంది సోంపు గింజలను తింటుంటారు. కానీ ఇవే గింజలు నీటిలో మరిగించి తాగితే మరింత ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయి. రాత్రి నానబెట్టిన సోంపు గింజల నీటిని ఉదయం తాగడం వల్ల జీర్ణాశయం సజీవంగా పనిచేస్తుంది. గ్యాస్, అజీర్ణం, కడుపు నొప్పి వంటి సమస్యలకు ఉపశమనం లభిస్తుంది. ఇది కేవలం జీర్ణతంత్రంకే కాకుండా బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. శరీరంలో మెటబాలిజాన్ని వేగవంతం చేసి కొవ్వు కరిగించడంలో సహాయపడుతుంది. ఆకలిని తగ్గించి తక్కువగా తినే అలవాటు కూడా కల్పిస్తుంది.
అలాగే సోంపు నీళ్లు కిడ్నీ ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. వీటిల్లో సహజ డయాబెటిక్ లక్షణాల వలన మూత్ర విసర్జన పెరిగి శరీరంలోని విపరీతమైన నీరు బయటకు పంపబడుతుంది. ఫ్రీ రాడికల్స్ ను తక్కువ చేస్తూ గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధుల రిస్కును తగ్గించడంలో సహాయపడతాయి. మహిళల్లో హార్మోన్ల సమతుల్యతను సరిచేసి ఋతుక్రమం గట్టిగా ఉంచడంలో ఇది సహాయపడుతుంది. దీంతో సంతాన ప్రాప్తి అవకాశాలు మెరుగవుతాయి. రోజు సోంపు నీళ్లు తాగే అలవాటు చేసుకుంటే శరీరాన్ని లోపల నుంచి శుభ్రంగా ఉంచుతూ అనేక ఆరోగ్య లాభాలను పొందవచ్చు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.